వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకోబడినందున
మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఇక లేరు మనకు, కానీ నాకు ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు.
జగను పులివెందుల పులిపిల్ల, పులివెందుల పులిపిల్ల జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జెండా, మూడు రంగుల జెండాను రేపు ఆవిష్కరణ చేస్తాము అని చెప్తున్నాను.
కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను మాటిస్తా ఉన్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను
Honorable Chief Minister Shri Y S Jaganmohan Reddy garu, he is one and only C M who started educational reforms.
Y S R village clinic, ఈ విలేజ్ క్లినిక్ అనేది తీసుకొస్తా ఉన్నాం. అంటే ప్రతి ఊర్లోనూ అక్కడే మన ఊర్లోనే ఒక విలేజ్ క్లినిక్.
ప్రతి మండలానికి రెండు చొప్పున ఒకటి సున్నా నాలుగు వన్ జీరో ఫోర్ వాహనాలను, వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ఉండేలా అందుబాటులోకి తీసుకొచ్చాం. ప్రతి చదివించే తల్లులకు ప్రోత్సాహకంగా అమ్మఒడి తీసుకువచ్చి అక్షరాల నలభై నాలుగు లక్షల మంది తల్లులకు ప్రతి ఏటా పదహైదు వేలు అందిస్తా ఉన్న ఏకైక ప్రభుత్వం కూడా మనది మాత్రమే.
రైతుకి ఏదైనా విపత్తు వస్తే తోడుగా ఉండాలి, రైతు భరోసా కేంద్రాలు అన్నది ఏర్పాటు చేస్తా ఉన్నాం.
ఆ పేదవాడి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇరవై రోజులు ఓపిక పట్టవ్వా, పెన్షన్ ను మూడు వేల వరకు పెంచుకుంటూ పోతాడన్నా అని చెప్పి ప్రతి అవ్వకు చెప్పండి.
ఏ పేదవాడు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి ఉండకూడదు అని తపన తాపత్రయంతో ఈరోజు ఆరోగ్యశ్రీ ఈరోజు నడిపిస్తా ఉన్నాం.
The state's business-friendly environment, its robust infrastructure, the state's emphasis on healthy competition and innovation. తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం హామీలన్నీ కూడా మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చి.
Happy birthday Jagananna. Happy birthday Jagananna.
జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
జగనన్నకు జన్మదిన
జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు.